ఆచంట మండలం కోడేరు గ్రామంలో భారత్ బంద్ సందర్భంగా SC వర్గీకరణ వద్దు, ఐక్యత ముద్దు అని మాల మహానాడు జిల్లా ఉపాధ్యక్షులు సరెల్ల శ్రీనివాస్, ఆచంట వర్కింగ్ కమిటీ అధ్యక్షులు Arigela Pullarao, high school vice chairman Kota Chinnaiah, M P P school vice chairman Kota Bhaskar Rao, Saripalli Venkataratnam, Saripalli Naga Nagamunundrarao, Bandaru Srinivas, Kota Srinivas, Ditla Rajasekhar, Medidi Charan, Medidi Naveen, Pammi Satish, Kota Mahesh, Veera Jaswanth, Saripalli Narasimha, Kota Rakhi, Sarella Suresh, Sarella Lakshminarayana, Sarella Satish, Kusem Anil తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి అందరూ నిశ్శబ్దంగా ఉండండి. మరి SC వర్గీకరణకు వ్యతిరేకంగా ఈరోజు యావత్ భారతదేశంలో మరి మాలలంతా కలిసి చేస్తున్న ఈ బంద్ కార్యక్రమంలో మరి ఆచంట మండలం తరపున మరి ఇక్కడ మన బంద్ కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి అందులో అందరూ కూడా శాంతియుతంగా, ఎవరికి ఇబ్బంది లేకుండా శాంతియుతంగా మరి ఈ బంద్ కార్యక్రమం జయప్రదం చేయాలి. వర్గీకరణ వద్దు, ఐక్యత ముద్దు అనే నినాదంతో మరి దళితులంతా కూడా ఏకదాటిపై ఉండాలని మరి ఈ శాంతియుత యొక్క బంద్ కార్యక్రమం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మన పెద్దలు మరి చైతన్య యువ సంఘ వ్యవస్థాపకులు బీరా నరసింహమూర్తి గారిని అంబేద్కర్కి దండేసి ఇక్కడి నుంచి మనందరం కూడా మోటార్ సైకిల్పై శాంతియుతంగా వెళ్ళి మన నిదానం తెలపాలని కోరుచున్నాం. రండి మూర్తి గారు.
జోహార్ డాక్టర్ అంబేద్కర్.
రండి. జోహార్ డాక్టర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ అంబేద్కర్. వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళిత ఐక్యత. ఎస్సీకరణ వద్దు, ఎస్సీకరణ వద్దు, SC వర్గీకరణ వద్దు. అందరూ కూడా మోటార్ సైకిల్ వెళ్దాం. అందరూ శాంతి.